ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఔటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి. అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మూలా నక్షత్రం మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో ధనస్సు రాశిలో ప్రప్రథమైనటువంటి నక్షత్రం మూలా నక్షత్రం. మూలా ఒకటో పాదం, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు పాదాలు కూడా ధనుస్సు రాశిలోనే ఉంటాయి. మరి ఈ యొక్క నాలుగు పాదాలు ముఖ్యంగా ఏ, యో, బా, బి అనేటటువంటి నామాక్షరాలు కలిగినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుస్సు రాశి మూలా నక్షత్రం కిందకే వస్తారు. మరి మూలా నక్షత్రానికి అధిపతి కేతు. అట్లాగే ఈ మూలా నక్షత్రానికి సంబంధించినంత వరకు ఇది ధనుస్సు రాశిలో ఉండటం ద్వారా వీరి యొక్క అంటే చంద్రుడు మూలా నక్షత్రంలో ఉండటం ద్వారా వీరి యొక్క మనసు అటు కేతువుకి ఇటు గురుడికి సంబంధించినటువంటి విషయాల యందు ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అంటే కేతువు వైరాగ్య చింతన, ఆధ్యాత్మిక భావనలు, అట్లాగే తీర్థయాత్రలు చేయాలనేటటువంటి సంకల్పము. ఎందుకంటే గురురాశి పూర్తిగా వీరు పూర్వజన్మ సుకృతాన్ని అనుభవించగలిగినటువంటి నక్షత్ర జాతకులు. అయితే ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది వీరిని ఒక తారాస్థాయికి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా ఈ ప్రాపంచిక విషయాల ఎందుకన్నా పారలౌకిక చింతన అంటే ఆధ్యాత్మిక చింతన, ఏ భగవద్గీత విన్నారంటే పారవస్యం చెందుతూ ఉంటారు వీరు. అట్లాగే ఏదైనా దైవం గురించి మాట్లాడితే వీరు కూడా తమకు తెలిసిన దాంట్లో ఇంకొంచెం విస్తరణ చేసుకుంటూ పూర్వజన్మ సుకృతానికి సంబంధించి ఆ నక్షత్రాధిపతి ఆ నక్షత్రము వీరి మీద ప్రసరింపజేసేటటువంటి కిరణాల వలన వీళ్ళు ఇంకా తెలియని విషయాలు కూడా తెలియకుండానే చెప్పగలిగే స్టామినా కలిగి ఉంటారు ఈ మూలా నక్షత్ర జాతకులు. మరి ఈ కేతు అధిపతి కాబట్టి ఈ యొక్క నాలుగు పాదాల్లో జన్మించినటువంటి ఆ పాద భేదాన్ని బట్టి వీరు ముఖ్యంగా కేతు యొక్క దశా సంవత్సరాలు ఏడు సంవత్సరాలు. ఈ ఏడు సంవత్సరాల తర్వాత ఇరవై సంవత్సరాలు శుక్రమహర్దశని, అట్లాగే తర్వాత రవి మహర్దశ ఆరు సంవత్సరాలు. ఈ విధంగా ఏదైతే వింశోత్తరి దశాకాలం ఉంటుందో ఈ నక్షత్రం తర్వాత అన్ని అన్నిటికి సంబంధించినవి అనుభవిస్తూ ఉంటారు. మరి ఈ యొక్క నక్షత్రాధిపతికి సంబంధించినంత వరకు ఇది ఆరు నక్షత్రాలు కలిగినటువంటి బిందు సముదాయంగా ఉండి సింహం ఆకారంలో ఉండేటటువంటి నక్షత్ర సముదాయంగా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా దీని యొక్క యోని మగ కుక్క, అట్లాగే గణము రాక్షస గణము. ఈ మూలా నక్షత్రం వారికి ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం, ఇది కర్కాటక రాశిలో ఉంటుంది ఆశ్లేష నక్షత్రం. దీనికి సంబంధించి వారికి వేధా నక్షత్రంగా చెప్పబడింది. అట్లాగే వీరు తమోగుణము, రంగు పసుపు కలర్ రంగు. అట్లాగే స్వభావము మూలా నక్షత్రం వాళ్ళది దారుణమైనటువంటి స్వభావము. జననకాల దోషము అత్యంత తీవ్రంగా ఉండేటటువంటి నక్షత్రం మూలా నక్షత్రం. కాబట్టి బాలారిష్ట దోషంగా కూడా దీన్ని చెప్పారు. ముఖ్యంగా రెండో పాదము మూడో పాదము బాలారిష్ట దోషము ఈ యొక్క మూలా నక్షత్రానికి ఉంది. కాబట్టి శాంతిని యథావిధిగా నవవిధ శాంతులను ఉంటాయి. మూలా నక్షత్రం వారు హోమ పర్యంతం అటు దా అటు మూలా నక్షత్ర జప జపాన్ని, దానాన్ని, తర్పణాన్ని, హోమాన్ని పరిపూర్ణంగా చేసుకోవాల్సిందే. అట్లాగే ముఖావలోకన శాంతి అని కూడా ఉంటుంది. ఇంకా నవవిధ శాంతులు ఉంటాయి, అవన్నీ తర్వాత. ముఖ్యంగా ఈ మూలా నక్షత్రం రోజున ఎవరికైతే అనారోగ్యం వస్తుందో తొమ్మిది రోజుల వరకు దీని యొక్క పీడ తొలగిపోదు, కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అట్లాగే మూలా నక్షత్రానికి సంబంధించి రత్నము వైఢూర్యము, పిల్లి కన్ను వలె ఉంటుంది, దీన్ని ధరిస్తారు. నవముఖి రుద్రాక్ష, దీని వలన వీరికి వైరాగ్య చింతనలో బ్యాలెన్సింగ్ నేచర్ అనేది పెరుగుతుంది. పూర్తిగా వైరాగ్యానికి పోదు, పూర్తిగా పిచ్చి ప్రవర్తన చేయకుండా బ్యాలెన్సింగ్ ఉంటుంది. అట్లాగే సజ్జ వృక్షము అనేటటువంటిది మూలా నక్షత్రానికి సంబంధించింది. కాలపురుషాంగం అంటే మనకి విష్ణుమూర్తి కాలపురుషుడు అంటారు, ఆ విరాట్ పురుషుడు, ఆయనకి సంబంధించిన అవయవాల్లో పాదం అనేటటువంటిది మూలా నక్షత్రానికి సంబంధించింది. అట్లాగే నిర్రుతి అనేటటువంటి దేవత, నైరుతి దిక్కు అనేటటువంటి మూలా నక్షత్రానికి అగ్నిపరమైనటువంటి లక్షణం, అగ్నితత్వ లక్షణం ఉంటుంది. అట్లాగే ఈ నక్షత్రానికి చెందినటువంటి అధిపతి కేతువు కాబట్టి ముఖ్యంగా మోక్షకారక గ్రహము. మోక్షం వైపు వీరి యొక్క సాధన భవిష్యత్తులో ముందు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అంటే దేశదిమ్మరల్లే వారికి ఎక్కడో ఆధ్యాత్మిక చింతన తగిలేంత వరకు తిరుగుతూనే ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడో ఏదో జ్ఞానం ఉంది సంపాదించాలి, ఏదో గురువుల దగ్గర వెళ్ళటం, ఆ గురువుల దగ్గర తగినంత జ్ఞానాన్ని వీరు అభ్యసించటం, ఇలాంటివి చాలా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మూలా నక్షత్రానికి నిరృతి అనేటటువంటి రాక్షసుడు పరిపాలిస్తూ ఉంటాడు. అయితే దీంట్లో ముఖ్యంగా ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, ఈ మూడు పాదాలు మహా దోషాలను కలిగి ఉంటాయి. నాలుగో పాదం సామాన్యమైనటువంటి శుభాన్ని కలుగజేస్తుంది. అట్లాగే ఈ యొక్క మూలా నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఈ యొక్క నక్షత్రంలో జన్మించిన వారు చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. ఉత్సాహముతో వేగవంతంగా, ఎప్పుడూ ఆలోచన వేగవంతంగా ఉంటుంది. ప్రతిదానికి నేను ముందున్నాను అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. నక్షత్రానికి అధిపతి అయినటువంటి ఈ కేతువు మోక్షకారకుడు కాబట్టి కొంచెం పాపభీతి ఉంటుంది. ఏది పుణ్యము, ఏది పాపము, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దేవాలయ నిర్మాతులకు కానివ్వండి, ధార్మిక కార్యక్రమాలకి ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. అట్లాగే మూలా నక్షత్రానికి సంబంధించిన వారు విద్య విషయంలో మరి గురుకేతువుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేధస్సుతో కూడినటువంటి విద్యలు, అది సంగీతం కావచ్చు, బిజినెస్ మేనేజ్మెంట్ కావచ్చు, న్యాయశాస్త్రము అంటే జడ్జిలు కావచ్చు, లాయర్లు కావచ్చు, అట్లాగే తత్వశాస్త్రానికి సంబంధించినటువంటివి, జ్యోతిష్యానికి సంబంధించినవి, లేకపోతే దైవభక్తికి సంబంధించినటువంటి వాటిల్లో కానీ ఇవన్నీ కూడా వీరికి విద్యపరంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు ఎందు ముఖ్యంగా స్వతంత్ర వృత్తులు, పబ్లిక్ స్పీకర్లు, రచయితలు, తత్వశాస్త్ర ఉపాధ్యాయులుగా, న్యాయవాదులుగా, రాజకీయ నాయకులుగా, ఫార్మాసిస్టులుగా వీరు ఎక్కువగా తమ శక్తి కొలది కష్టపడి ఈ ఉద్యోగాలని ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థితికి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనే ఆశతో ముందుకు వెళ్తూ ఉంటారు. వీరు స్వదేశంలో కంటే విదేశాలలో ఎక్కువగా రాణింపును పొందుతారు. ఉన్నతమైనటువంటి విద్యలను చదవాలనే ఆకాంక్ష కలిగి ఉంటారు. అట్లాగే వ్యాపార విషయానికి వస్తే వ్యవసాయానికి సంబంధించినటువంటి విత్తనాలు, అట్లాగే పండ్లు, కూరగాయలు ఇలాంటి వ్యాపారాలు వీరికి ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. మూలా నక్షత్రం వారికి వాత సంబంధిత రోగాలు, వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. తొడలు, మోకాళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి. అట్లాగే సయాటిక, దేహస్థౌల్యము, ఇస్నోఫిలియా, లివర్కి సంబంధించినటువంటి వ్యాధులు, మనోవేదనలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ వీళ్ళకి ఏదైనా దురలవాట్లు ఉంటే ఒక పట్టాన తొందరగా వదలవు. అట్లాగే స్త్రీలకైతే కనుక నడుం నొప్పులు ఎక్కువగా పీడించే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు గనక ప్రారంభమైతే కాస్త గణపతి ఆరాధన చేసుకోవటం ద్వారా, ముఖ్యంగా ఈ మూలా నక్షత్ర జాతకులకి గణపతి ఆరాధన లేకపోతే శ్రీకృష్ణుడి ఆరాధన చాలా విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వల గనక స్త్రీలు అయినట్లయితే ఎటువంటి దోషాలు ఉండవు. సత్సంతాన పుత్ర పౌత్రాదులతో వీరు చక్కగా జీవితాన్ని గడుపుతారు అని శాస్త్రవచనము. సాధారణంగా మూలా నక్షత్రం వారికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై ఆరు, యాభై ఐదు, అరవై మూడు ఈ సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలాలుగా చెప్పబడుతోంది. అదృష్ట సంఖ్యలుగా రెండు, ఎనిమిది, మూడు, నాలుగు, అదృష్ట వారాలుగా సోమవారము, బుధవారము, శనివారము. ఆరాధించవలసినటువంటి దేవుళ్ళల్లో ముఖ్యంగా గణపతి ఆరాధన, ఈశ్వరారాధన. మూలా నక్షత్రం రోజున గణపతి ఆరాధన చేయడం ద్వారా గరికతో వీరికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, మానసిక వికృతమైనటువంటి ఆలోచనలు తొలగిపోయి దైవభక్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క నక్షత్రంలో ఎవరైనా మరణిస్తే కనుక దోషము లేదు అని శాస్త్రవచనం. కాబట్టి మూలా నక్షత్ర జాతకులు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు, గురువుల్ని ఎక్కువగా వారు కలుస్తూ ఉంటారు. ఎంతో నాలెడ్జ్ని గెయిన్ చేయాలనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ కొంత మానసికంగా వీరు ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. భార్య భర్తలు కనుక అయినట్లయితే వీరి యొక్క నాలెడ్జ్ ఒక్కోసారి తీవ్రమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళి కుటుంబాన్ని వదిలేసి ఇంకెక్కడికైనా వెళ్ళే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దైవ చింతన ఉండొచ్చు, కానీ మూలా నక్షత్రం వారికి అది ఒక స్థాయిని మించి ఉండకూడదు. కాబట్టి మూలా నక్షత్రం వారు గణపతి నిత్య ఆరాధన చాలా విశేషమైనటువంటి సౌఖ్యాన్ని కలుగజేస్తుంది. ఓం గం గణపతయే నమః.